ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తిసుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Sugandhamrambabu. మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్న మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు తెలియజేస్తూ, మన ఛానల్లో భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన శ్రీమద్ భగవద్గీత అర్జున విషాదయోగంలో పదహారవ శ్లోకం గూర్చి పరిపూర్ణమైన విశ్లేషణ ఈరోజు మనం చూద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. సనాతన ధర్మ సారస్వతంలో మహా తేజోమయమైన మరియు జ్ఞాన సంపన్నమైన గ్రంథం శ్రీమద్ భగవద్గీత. ప్రథమ అధ్యాయం అర్జున విషాదయోగంలో పదిహేనవ శ్లోకంలో హృషికేశుడు, ధనంజయుడు, వృకోదరుడు పూరించిన దివ్య శంఖాల యొక్క భీకర నాదాన్ని మనం ధ్యానం చేశాము. ఆ మహాఘోషణ తదుపరి ధర్మపక్షానికి బలమైన స్థైర్యాన్ని, నిశ్చయాన్ని అందించేందుకు మిగిలిన ముఖ్య పాండవ యోధులైన ధర్మరాజు, నకుల సహదేవులు కూడా వారి వారి అసాధారణ శంఖాలను పూరించి తమ యుద్ధ సంకల్పాన్ని మరియు ధర్మ బలాన్ని సమస్త లోకాలకు చాటి చెప్పిన విధానాన్ని పదహారవ శ్లోకం మనకు విశదంగా తెలియజేస్తుంది. ఈ శంఖారావం విజేతల గమనం యొక్క పవిత్రమైనటువంటి ప్రకటన. భీకరమైన శంఖారావానికి అనుగుణంగా ధర్మపక్షాన నిలిచిన ఇతర యోధులు వారి వారి శంఖాలను పూరించిన పదహారవ శ్లోకమిది. అనంత విజయం రాజ కుంతీపుత్రో Yudhishthira నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. ఈ పదహారవ శ్లోకం యొక్క అక్షరార్థం మనం ఒకసారి చూసుకుంటే, కుంతీపుత్రో Yudhishthira, కుంతీపుత్రుడైన Yudhishthira అనగా ధర్మరాజు, అనంత విజయం అనంత విజయం అనే శంఖాన్ని దద్మౌ పూరించాడు. నకులః సహదేవశ్చ, నకులుడు మరియు సహదేవుడు కూడా సుఘోషం మరియు మణిపుష్పకం అనే శంఖాలను దద్మతుః పూరించారు. ఈ శ్లోకం పాండవుల సైన్యంలో ఉన్న క్రమబద్ధత, నిబద్ధత మరియు ప్రతి యోధుడికి ఉన్నటువంటి అసాధారణ శక్తిని కూడా స్పష్టం చేస్తూ ఉంది. ఇప్పుడు మనం ఈ శ్లోకం యొక్క సుదీర్ఘమైన మరియు తాత్విక విశ్లేషణను ఒకసారి చూద్దాము. కుంతీపుత్రో Yudhishthira అనంత విజయం ధర్మరాజ్యం అంతులేని విజయం. శ్లోకంలో ధర్మరాజును కుంతీపుత్రుడు అని ప్రత్యేకించి ఆయన శంఖాన్ని అనంత విజయం అని పేర్కొనడం వెనుక ధర్మ సూక్ష్మం దాగి ఉంది.
ధర్మరాజ్యం యొక్క దిగ్విజయం అనంతంగా అలరారుతూ ఉంది. ఇది సత్యానికి సుగంధం. Yudhishthira అంటే యుద్ధంలో స్థిరంగా నిలబడేవాడు. ఆయన ధర్మానికి, శాంతికి ప్రతీక అయిన ధర్మ సంరక్షణ కోసం యుద్ధానికి సిద్ధపడటం ఆయన రాజధర్మాన్ని సూచిస్తూ ఉంది. అనంత విజయం అంటే అంతులేని విజయాన్ని ఇచ్చేది లేదా అంతులేని విజయ సంకేతం అని అర్థం. DharmaRaja పూరించిన ఈ శంఖారావం ఈ యుద్ధం యొక్క ఫలితం ముందే నిర్ణయించబడిందని, ధర్మం యొక్క గెలుపు శాశ్వతమైనది అని ప్రపంచానికి చాటి చెప్పింది. రాజదండం కేవలం పాలనకు మాత్రమే కాదు, ధర్మాన్ని నిలపడానికి కూడా ఉపయోగపడుతుంది అనే మహత్తరమైనటువంటి సందేశం ఈ నాదంలో ఉంది. మనం ఇప్పుడు ఈ సందర్భానికి అనుగుణంగా ఒక చిన్న ఉదాహరణను చూద్దాము. ఒక సద్గురుమూర్తి తన శిష్యులకు శక్తిని ప్రసాదించినప్పుడు ఆ శక్తి అంతులేని జ్ఞానానికి, విజయానికి పర్యాయపదంగా మారుతుంది. అలాగే DharmaRaja శాంతంతో పాటు స్థిరమైన విజయాన్ని ఈ శంఖారవం ద్వారా ప్రకటించాడు. DharmaRaja నామం యొక్క ప్రాముఖ్యత చూస్తే DharmaRaja శాంత స్వభావి కాబట్టి ఆయన శంఖారావం కూడా భయంకరంగా కాక స్థిరంగా విశ్వాసంతో కూడిన ఘోషణగా ఉంది. Yudhishthira డి నిర్ణయం నిజాయితీకి నిదర్శనం. ఇది రాజసం. ఆయన శంఖారావం యుద్ధం తప్పనిసరి అయినప్పుడు క్షత్రియుడిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేటటువంటి ధార్మిక నిబద్ధత. ధర్మాన్ని రక్షించే రాజుకు విజయం ఎప్పుడూ అనంతమైనదవుతుంది. అలాగే తదుపరి మనం చూస్తే నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ సౌభ్రాతృత్వ బలం, దివ్యమైనటువంటి వైభవం. నకుల సహదేవులు ఇద్దరూ కూడా వారి శంఖాలైన సుఘోషం మరియు మణిపుష్పకములను పూరించడం పాండవుల ఐక్యతకు మరియు వారి వ్యక్తిగత శౌర్యానికి నిదర్శనంగా మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అలాగే సుఘోషం మణిపుష్పకం సహోదరుల సమిష్టి శక్తి, ఇది పాండవుల యొక్క పరాక్రమం. నకులుడు పూరించిన సుఘోషం అంటే మంచి ధ్వని కలది అని అర్థం. ఇది ఆయన సౌందర్యానికి, కళా నైపుణ్యానికి ప్రతీక కావచ్చు. కానీ యుద్ధరంగంలో ఆ ధ్వని శత్రువులకు భయంకరమైనది అవుతుంది. సహదేవుడు పూరించిన మణిపుష్పకం అంటే మణులు పువ్వులతో కూడినది అని అర్థం. ఇది శుభాన్ని, శ్రేయస్సును సూచిస్తూ ఉంది. భవిష్యత్తును తెలుసుకోగల జ్ఞాని అయిన సహదేవుడు శంఖారావం పాండవులకు మంగళకరమైన మరియు శుభప్రదమైన విజయాన్ని ముందుగా ప్రకటించింది. ఈ సందర్భాన్ని అనుసరించి మనం ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాము.
ఒక కళాకారుడు శాంతంగా ఉన్నా అతని సృష్టి మాత్రం సమర్థవంతంగా మరియు అద్భుతంగా ఉంటుంది. అలాగే నకుల సహదేవులు పెద్ద మాటలు చెప్పకపోయినప్పటికీ కూడా వారి శంఖారావం శక్తివంతంగా, శుభప్రదంగా ఉండి వారి మౌన సంకల్పాన్ని ప్రదర్శించింది. అలాగే సమిష్టి ఘోషణ, ధర్మం యొక్క సంపూర్ణ ప్రకటన. ఈ శ్లోకంలో ధర్మరాజు, నకుల సహదేవులు ఏకకాలంలో తమ శంఖాలను పూరించడం శ్రీకృష్ణుడి సారథ్యం కింద పాండవుల కుటుంబం ఏకతాటిపై నిలబడి ఉంది అని ధృవీకరిస్తూ ఉంది. ఐదుగురు సోదరుల ఆశయం అద్వితీయంగా అలరారడం ఇది కుటుంబ బలం. కౌరవ పక్షంలో విభేదాలు, అవిశ్వాసము ఉంటే పాండవుల పక్షంలో ప్రేమ, విశ్వాసం, ఐక్యత రాజ్యమేలాయి. ఈ ఐక్యత శక్తియే వారి మహాశంఖారావంలో ప్రతిధ్వనించింది. ఈ శంఖారావం యొక్క వ్యాప్తి కౌరవ సైన్యం యొక్క గుండెల్లో భయాన్ని, సందేహాన్ని మరింతగా ప్రవేశపెట్టింది. శంఖాల పేర్లలోని మహత్తర అర్థాలు అంటే ఏమిటవి? అనంత విజయం, సుఘోషం, మణిపుష్పకం, విజయం, శ్రేయస్సు, శుభాలు వంటి సానుకూల అంశాలను ప్రకటించాయి. ఇది ధర్మ సంస్థాపన యొక్క సమగ్రమైన మరియు అద్భుతమైన ప్రకటన. పదహారవ శ్లోకం మనకు నేర్పే గొప్ప సత్యం ఏమిటి అంటే, ధర్మం పక్షాన నిలబడినప్పుడు ప్రతి ఒక్క సోదరుడి వ్యక్తిగత శక్తి కూడా సమిష్టి ధర్మ బలంలో లయమవుతుంది. ధర్మరాజు యొక్క స్థిరత్వం, నకుల సహదేవుల శుభకర శక్తి, ఇవన్నీ కలిసి విజయానికి అవసరమైన అంశాలు. ప్రియమైన శ్రోతలారా, మిత్రులారా, భగవద్బంధువులారా, మన జీవితంలో మనం ఎదుర్కొనే యుద్ధాలలో ధర్మాన్ని మన రాజుగా, ప్రేమ, ఐక్యతను మన సహోదరులుగా చేసుకుందాము. స్థిరత్వం, శుభాలు అనే దివ్య శంఖాలను పూరిద్దాము. అప్పుడే మన ప్రతి ప్రయత్నం కూడా అనంత విజయాన్ని ఘోషిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన భక్తి సుగంధం ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. మన ఛానల్లో మనం పెట్టే కంటెంట్ అంతా కూడా ఆధ్యాత్మికతకు రిలేటెడ్గా ఉంటుంది. అలాగే మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేదిగా ఉంటుంది. కాబట్టి మన ఛానల్ను సకుటుంబ సపరివార సమేతంగా అందరూ కూడా నిరభ్యంతరంగా వీక్షించవచ్చు. కావున ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదములు తెలియజేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.